హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. Welcome to Riya vlogs official channel. ఈరోజు మన కర్రీస్ ఏంటంటే chiken fry, pappucharu అయితే నేను పెడుతున్నాను అన్నమాట. సో చికెన్ అయితే నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. పప్పుచారు అయితే కాస్తాను అని అనగానే రాజేష్ గారు అయితే చికెన్ తీసుకొస్తాను, ఫ్రై కింద చెయ్యి దగ్గరగా అనేసి అన్నారు. సో సరే అయితే తీసుకురండి అనేసి అయితే పంపించారన్నమాట. సో ఆయన అయితే చికెన్ తీసుకొస్తారు. దీని అయితే దగ్గరగా ఫ్రై చేసేయమన్నారు ఆనియన్స్ వేసి. సరే అయితే అలా ఆయనకి ఇష్టమైనట్టు చేయాలి కదండి, మన ఇష్టాలు ఏం నెగ్గవనుకోండి. సో అందుకనేసి ఆయన కోసం అనేసి chiken fry కూడా చేస్తున్నాను అనమాట పప్పుచారుతో పాటు. పప్పుచారు ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. సో ఈరోజు స్పెషల్ ఏంటంటే చికెన్ కర్రీ అన్నమాట. నేనైతే పెనం అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని ఆయిల్ అయితే వేసేసుకుని ఆనియన్స్ కూడా చాప్ చేసేసుకున్నాను. ఎలాగో చికెన్ ఎలాగో కడిగేసుకున్నాను కదా, ఆనియన్స్ అయితే చాప్ చేసేసుకుని ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయిల్ తక్కువ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. ఎందుకంటే చికెన్లోది ఆయిల్ దిగుతుంది కాబట్టి తక్కువ వేసుకోవాలి. సో ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై అయితే చేసేసుకోవాలి. మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఆనియన్స్ అయితే బాగా ఫ్రై చేసేసుకుని మనం చికెన్ అయితే ఇలాగ కడిగి పెట్టేసుకున్నాం కాబట్టి ఈ చికెన్ అయితే అందులో వేసేసుకోవడమే. ఆనియన్స్ అయితే నేను తక్కువ కట్ చేశాను. అసలు ఈరోజు అయితే పెద్ద గొడవ అయిపోవాలన్నమాట మా ఇంట్లో. సో సడన్గా చూస్తే ఆనియన్స్ అయిపోయినాయి. మా ఊరికి సెంటర్కి వెళ్ళాలంటే చాలా కష్టం అనుకోండి. సో అత మాటకి తిప్పిస్తానని రాజేష్ గారు అయితే చిరాకు పడతారన్నమాట. సో అందుకనే తక్కువే ఉన్నాయి. సో ఆ తక్కువే కోసేసి అయితే వేపేస్తున్నాను అన్నమాట. అలాగే వేగిపోయినాయి కదా, మంచి బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి. మర్చిపోయి వెళ్ళిపోయానండి, ఎంతకే కొంచెం బాగా థిక్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి అన్నమాట. దాన్ని ఇగ్నోర్ చేసేయండి. సో ఫ్రెష్ చికెన్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా చేయొచ్చండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను చెప్పిన పళ్ళు చేసుకుంటే ఇంకా ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఎందుకంటే జస్ట్ చాలా నాళ్ళు నిలవ ఉంటాయి కాబట్టి జస్ట్ అప్పుడప్పుడు తీసేసుకుని వేసేసుకుంటే జస్ట్ ఒక హాఫ్ స్పూన్ రెండు కలిపి వేసేసుకుంటే చాలా వరకు సరిపోతుంది అన్నమాట. అలాగే ఫుల్గా అయితే చికెన్ అయితే కలిపేసుకొని ఆనియన్స్తో పాటు ఫుల్గా అందులో ఉన్న కొంచెం వాటర్ అంతా పోయే వరకు బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఆ తర్వాత అందులో ఉప్పు, పసుపు కంపల్సరీ మస్ట్లీ అయితే వేసుకోవాలి. సో మీ ఇష్టం అనుకోండి, బట్ వేసుకుంటే అయితే చాలా మంచిది. పసుపు సరిపడంత కారం అయితే వేసుకుని ఫుల్గా అయితే కలిపేసుకోవాలన్నమాట. ఫుల్గా బాగా కలిపేసుకొని అందులో అయితే వాటర్ వేసుకోవాలి. వాటర్ కూడా కొంచెం తక్కువగా వేసుకోవాలండి, ఎక్కువ అయితే వేసుకోకూడదు. వాటర్ ఎక్కువ వేసుకుంటే మనకి ముక్క అనేది స్మాష్ అయిపోద్ది అన్నమాట. సో తక్కువగానే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ తినడానికి కూడా అంత టేస్ట్ అనిపించదు. ఎప్పుడైనా సరే పారం కోళ్ళు ఒకలా వేయాలి, బాయిలర్ కోడి అయితే ఒకలా వేయాలి. పారంలో కొంచెం ఆయిల్ ఎక్కువ వేయాలి, వాటర్ కూడా ఎక్కువ వేయాలి. ఇందులో అయితే ఆయిల్ తక్కువ వేయాలి, అలాగే వాటర్ కూడా తక్కువ వేయాలన్నమాట. ఎందుకంటే ఎక్కువ అయితే తినకూడదు, పారం కూడా తినాలి. కానీ మనకి ఇదంటేనే బాగా నచ్చుతుంది కదా అనేసి అయితే నేను <laughs> ఎక్కువ మేము పారమే తింటాం అనుకోండి. కానీ ఏంటో రాజేష్ గారికి పప్పుచారులో ఫ్రై కావాలన్నారని బాయిలర్ తెచ్చుకున్నారనమాట. కానీ చాలా వరకు దీన్ని దూరం పెడితేనే బెటరు, ఎందుకంటే బాయిలర్ మంచిది కాదు. సో చికెన్ అసలు మంచిది కాదంటున్నారు ఇప్పుడు. అసలే ఎక్కువ చేపలు, రొయ్యలు, పీతలు ఇలాంటివి తెచ్చుకుంటాం అనుకోండి. ఇలాగైతే కర్రీ అయితే పెట్టేశాను అన్నమాట. పక్కన జాయిగా ఉడుకుతూ వస్తుంది అన్నమాట. మనమైతే బాగా దగ్గరగా చేసేసుకోవాలి కాబట్టి చాలా టైం పడుతుంది. కాబట్టి అంతా దగ్గరగా చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం వాటర్ తక్కువ వేసుకుంటేనే మంచిది. దగ్గరగా అవ్వాలి కాబట్టి పైగా ముక్క ఇడకుండా ఉంటుంది అన్నమాట. బాగా అయితే ఉడుకుతుంది. ఈ నాన్ వెజ్ ఏంటండి బాబు, ఎన్నిసార్లు వండుకున్నా అస్సలు మొహం మొహం కొట్టదు. ఇంత తిన్నా తినాలనిపిస్తుంది. అదే వెజిటేబుల్స్ అనుకోండి, వేళ బెండకాయ కదా, ఇవి మొన్నే కదా దొండకాయ, మొన్నే కదా చిక్కుడుకాయ, ఇలా అయితే అనిపిస్తుంది. మా పప్పు అయితే మట్టుకి చాలా చండాలం అయితే చేసేసిందండి ఈసారి. పైకి అయితే చీదేసింది. ఇంకా బ్లాస్ట్ అయిపోద్దేమో అని అయితే భయపడ్డాను, కానీ బయటకైతే ఎక్కువ వచ్చేసింది అనమాట. పక్కనే నుంచుని నేనైతే చికెన్ అయితే కడుగుతున్నాను. సో చాలా భయపెట్టింది ఈ రోజు అయితే మా కుక్కరు. కానీ మొత్తానికి పప్పు ఉడకడానికి కూడా చాలా అంటే చాలా టైం తీసుకుందండి. తల ప్రాణం తోక్కొచ్చిందనమాట పప్పు ఉడకబెట్టడానికి. కుక్కర్లో అయినా సరే ఉడకట్లేదు ఏంటండి బాబు ఈ పప్పు. అలాగే మనం పొడాలు చేసుకుంటాం కదా, మసాలా పొడులు అయితే వేసేసుకుని శుభ్రంగా బాగా కలిపేసుకోవాలి. అసలు వంట రాని వాళ్ళు కూడా ఒకసారి చూస్తే చేసేస్తారనమాట. సో అంత సింపుల్గా ఉంటుంది. మళ్ళీ కర్రీలోకి మసాలాలు అది ప్రిపేర్ చేసుకోవాలి, మళ్ళీ పెరుగు అది వేసుకోవాలి, ఇలాంటివన్నీ అనుకుంటారు. కానీ నేను చాలా సింపుల్గా అయితే తేల్చేస్తాను. టేస్ట్ అయితే యమ్మీ యమ్మీగా ఉంటుంది అన్నమాట, మామూలుగా ఉండదు. రాజేష్ గారికి అయితే చాలా ఇష్టం, అందుకే ఎక్కువ పారం కంటే బాయిలర్ ఎక్కువ ఇష్టపడతారన్నమాట. కర్రీ అయితే మరి దగ్గరికి వచ్చేసి మంచి కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. ఇంకా ఫుల్గా పప్పుచారులో అయితే నంచుకుని బాగా లాగించేయాలన్నమాట. ఇంకా మా రియాగడు కూడా వదలడండి బాబు. మా రియాగడికి ఎంత ఇష్టం అనుకుంటున్నారు, ఇంకెంతసేపు కక్క ముక్క ఉండాలి. పప్పుచారు కూడా పక్కన అయిపోతుంది. పప్పు ఉడకక ఉడకక చాలా టైం తీసుకుందండి పప్పు ఉడకడానికి. అమ్మ బాబోయ్, కనీసం ఒక 2 అవర్స్ పట్టేసింది అనమాట. పైగా పప్పు చాలా చండాలం అయిపోయింది. కుక్కర్ అయితే మొత్తానికి పైకి వచ్చేసి ఎంత చిరాకు పెట్టింది అనుకుంటున్నారు పప్పు అయితే. మొత్తానికి అందులో ఇంకా చింతపండు పులుసు అది వేసేసి ఇంకా మరగబెడుతున్నాను అనమాట. ఒక పక్కనేమో కర్రీ దగ్గరికి అయిపోయింది. బాగా దగ్గరగా అయితే చేయమన్నారు కదా అనేసి అయితే దగ్గరగా అయితే చేసాను అనమాట.
మంచిగా ఆయిల్ పైకి తేరి బాగా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. చూసారా, నేను కొంచెం ఆయిల్ తక్కువ వేసాను కాబట్టి ఆయిల్ అలా కనిపిస్తుంది. అదే ఎక్కువ వేస్తే బాగా ఎగుటుగా కనిపిస్తుంది అండి. అంటే ఆయిల్ ఎక్కువగా కనిపించి ముక్క తిన్నప్పుడల్లా ఆయిలే తగులుతుంది అన్నమాట. మేమైతే మరీ వేడి చేస్తుంది కదా అని మళ్ళీ దాంతోపాటే బటర్ మిల్క్ కూడా కలిపేసుకున్నాం అన్నమాట. నేనైతే మిక్సీ అయితే చేసేసాను బటర్ మిల్క్ బాగా కలుస్తుంది కదా అనేసి, అంటే గడ్డ పెరుగు, సో దానివల్ల మిక్సీ అయితే చేశాను. ఫుల్గా తాగేయాలి ఒక 4-5 గ్లాసులు. అలాగే పప్పుచారులోకి అయితేనే ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఇంకా అన్నీ తాలింపు సామానం తెలిసిందే ఉందండి. సో కరివేపాకు ఫ్రెష్గా ఇంటి పక్కది చక్కగా కోసుకుని తెచ్చుకుని వేసుకుంటున్నాను అన్నమాట. మంచి కరివేపాకు అయితే ఎక్కువ వేస్తానులేండి. కర్రీ లీవ్స్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. తెగ తింటున్నాను ఈ మధ్యన. పప్పుచారు అయితే శుభ్రంగా మరిగిపోతుంది. తాలింపు మంచిగా ఆయిల్ వేసి మంచిగా ఆ వెల్లుల్లిపాయ ఫ్లేవరు ఆహా ఓహో అనిపించే పప్పుచారు పుల్ల పుల్లగా భలే ఉంటుంది అనుకోండి. నా పప్పుచారు అంటే రాజేష్ గారికి చాలా ఇష్టం అన్నమాట. ఎక్కువగా పప్పుచారే కాయమంటారు తెగ. పప్పుచారు, ఉప్పు చేప చాలా అంటే చాలా ఇష్టం. సో అలాగే తాలింపు వేయడానికి గిన్నె కూడా పెట్టేసుకున్నాను. ఈరోజు ఏంటో ఏది హడావిడి హడావిడిగా ఉందండి బాబు, ఏది కనిపించి చావలేదు. అందుకే ఇంకేదో కనిపించింది కదా అని అయితే దాంట్లో అయితే తాలింపు వేసేస్తున్నాను. టైం కూడా 1 దాటేసింది అన్నమాట. సో మావి గారికి అది ఇంకా ఫుడ్ పెట్టలేదు అనేసి ఇంకా కంగారు వచ్చేసి ఇంకా అసలు యాక్చువల్గా అదైతే టీ పెట్టేదన్నమాట. సో అందులో అయితే పెట్టేస్తున్నాను. ఏం చేస్తామండి, టైంకి ఏమీ దొరకలేనప్పుడు ఇంకా ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయిపోవాలన్నమాట. సో తాలింపు అయితే తొందర తొందరగా వేసేసి ఇంకా రాజేష్ గారికి ముందు మావయ్య గారికి అయితే ఫుడ్ పెట్టేయాలన్నమాట. సో ఇంత లేట్ అవ్వకూడదు, నేను తొందరగా అయితే పెట్టేస్తాను. సో ఎప్పుడు అయిపోద్దా, ఎప్పుడు తాలింపు వేస్తే ఎప్పుడు పెట్టేద్దామని అయితే చూస్తున్నాను అన్నమాట. బేగా అయిపోతే బాగుంది అనుకుంటున్నాను. ఇంకా తొందర తొందరగా మావయ్య గారికి అయితే భోజనం పెట్టేసి ఇంకా మా రియా గారికి కూడా తినిపించేస్తాను అనమాట. తినిపించేసాక అప్పుడు రాజేష్ గారు నేనైతే తీరుబడిగా తింటాము, ఆస్వాదించుకుంటా చికెన్ని. సో నాకైతే ఈరోజు అయితే ఫుడ్ వచ్చేసి ఇలా అయితే అయ్యిందండి. మీరేమి వండుకున్నారో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా చికెన్ పప్పుచారు ఇలాంటి కాంబినేషన్స్లో వండుకున్నారో లేదో కామెంట్ చేయండి. అలాగే మీకు ఏమైనా వంటకాలు కావాలనుకుంటే అవి కూడా కామెంట్ చేయండి, మర్చిపోకండి. సో ఇంకొక మాట ఏంటంటే మన రియా వ్లాగ్స్ అఫీషియల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో కనుక యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. ఇలా అయితే మా పప్పుచారు chiken fry అయితే ఇలా గడిచింది అనమాట. సో తొందరగా తాలింపేసేసుకుని యమ్మీగా వేడి వేడి భోజనం పెట్టుకొని తినేయడమే. సో తిని ఫుడ్ అయితే నేనైతే మీకు వేడి అయితే పెట్టట్లేదు. సో నేను రెడీ అయ్యి ఫుడ్ తినాలంటే చాలా టైం పట్టేస్తుంది. సో నేను అంతవరకు అయితే వెయిట్ చేయలేను కాబట్టి సో ఇంకా వంట అయిపోగానే తినేస్తాను. Thank you for watching. Bye all of you.